అమరావతిలో క్వాంటమ్ సేవలు జనవరి నుంచి అందుబాటులోకి. కంప్యూటర్ ఏర్పాటే కాదు, ఎకోసిస్టంను అభివృద్ధి చేస్తాం. జాతీయ, అంతర్జాతీయ సంస్థలు అందిపుచ్చుకోవాలి. క్వాంటమ్ డిక్లరేషన్పై సీఎం చంద్రబాబు ప్రకటన. ప్రభుత్వ సేవలకు అనుసంధానం చేస్తాం. విజయవాడలో నిర్వహించిన quantumvalley వర్క్షాప్లో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు. అమరావతిలో వచ్చే ఏడాది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ పనిచేయడం ప్రారంభమవుతుందని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఐబీఎం, టీసీఎస్, ఎల్అండ్ T భాగస్వామ్యంతో క్వాంటమ్ వ్యాలీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోందని తెలిపారు. quantumvalley విధివిధానాలపై జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వం వర్క్ షాప్ నిర్వహించింది. IT, pharma, వాణిజ్య, నిర్మాణ రంగాలకు చెందిన దిగ్గజ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. అమరావతిలో ఏర్పాటు చేయనున్న క్వాంటమ్ కంప్యూటర్ ప్రోటోటైప్ను ఐబీఎం సంస్థ ప్రదర్శించింది. కొత్త స్టార్టప్లను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పరిశీలించారు. నిపుణుల సూచనలను క్రోడీకరించి అమరావతి క్వాంటమ్ డిక్లరేషన్ను ముఖ్యమంత్రి ప్రకటించారు. అనంతరం మాట్లాడుతూ కేవలం quantumvalley ప్రారంభించడం కాదు, అవసరమైన ఎకోసిస్టమ్ తీసుకొస్తాం. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పదిహేను నాటికి ఒక వంద యూజ్ కేసులు, ఏ సమస్యలను సమర్థంగా పరిష్కరించవచ్చో గుర్తించడం, తీసుకురావాలన్నది లక్ష్యం. ఈ విషయంలో ఇబ్బందులుంటే ప్రభుత్వం పరిష్కారం చూపుతుంది. భాగస్వామ్య పక్షాలకు నేనిచ్చే భరోసా ఇది. అమరావతిని క్వాంటమ్ టెక్నాలజీకి కేంద్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. అంతర్జాతీయ కంపెనీలు ఈ అవకాశాన్ని జారవిడుచుకుంటే అది పెద్ద తప్పిదం అవుతుంది అని సీఎం పేర్కొన్నారు. ఎకోసిస్టమ్ అభివృద్ధి కీలకం. ఒక మెషీన్ను తీసుకొచ్చిపెట్టి quantum computing వచ్చేసిందని చెప్పడం ప్రభుత్వ ఉద్దేశం కాదని సీఎం పేర్కొన్నారు. నేను పాలసీ రూపొందించడం వరకే పరిమితం. ఎకోసిస్టమ్ అభివృద్ధికి నిపుణుల అభిప్రాయాలు కీలకం. టీసీఎస్ సహకారంతో రాష్ట్రంలోని అన్ని రికార్డులను డేటాలేక్కు అనుసంధానిస్తున్నాం. వ్యక్తిగత డేటా, ఆధార్ అథెంటికేషన్, ఫ్యామిలీ యూనిట్గా ప్రతి ఇంటిని జియోట్యాగింగ్ చేస్తున్నాం. ఉష్ణోగ్రతలు, తేమ శాతం, వర్షపాతం, పిడుగులు పడే సమాచారం, భూగర్భ జలమట్టం, రిజర్వాయర్లలో నీటి నిల్వలు, నేలలో తేమ, పంట దిగుబడుల అంచనాలు వంటి నలభై రెండు పారామీటర్లలో రియల్ టైం డేటా అందుబాటులో ఉంది. వాటిని క్వాంటమ్ కంప్యూటింగ్తో అనుసంధానించి అంతిమ ఫలితాలు అందుకోవాలి చేశారు. ఫార్మారంగంలోనూ తక్కువ సమయంలో విస్తృత పరిశోధనలు చేసి ఫలితాలు రాబట్టవచ్చని సీఎం. స్టార్టప్లకు కూడా విస్తృత అవకాశాలున్నాయని, అమరావతిలో ఐకానిక్ భవనం నిర్మించాలని అడిగిన వెంటనే ఎల్ఎన్టీ సంస్థ అంగీకరించిందని గుర్తు చేశారు. అమరావతి సహా ఐదు ప్రాంతాలు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లు ఏర్పాటు చేస్తున్నట్లు చంద్రబాబు వెల్లడించారు. ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటేనే అన్ని అవసరాలకు సెల్ ఫోన్ ఒక సాధనమైంది. కృత్రిమ మేధ ఇప్పటికే పూర్తిస్థాయిలో వినియోగంలోకి వచ్చింది. ఇకపై క్వాంటం విప్లవం రాబోతున్నందున quantumvalley డీప్ టెక్నాలజీపై దృష్టి పెట్టాలి. స్పేస్ టెక్నాలజీలో ప్రైవేటు పెట్టుబడులకు కేంద్రం అనుమతించింది. శ్రీహరికోటలో ఉపగ్రహ ప్రయోగ కేంద్రం ఉండటం వల్ల ఏపీకి అవకాశాలు వస్తాయి. అంతరిక్ష రంగంలో పెట్టుబడులను అందిపుచ్చుకోవడానికి స్పేస్ సిటీని ఏర్పాటు చేస్తున్నాం. డ్రోన్ల వినియోగ విస్తృతి దృష్ట్యా డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తున్నామని చంద్రబాబు వివరించారు. ఆగస్టు పదిహేను నాటికి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పూర్తిస్థాయిలో పౌర సేవలు అందిస్తామన్నారు. IT మంత్రి లోకేష్ ఆ రంగంపై తనకున్న అవగాహనతో క్వాంటమ్ కంప్యూటింగ్ను ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. అమరావతిలో ఏర్పాటు చేయనున్న ఐబీఎం క్వాంటమ్ సిస్టమ్ నమూనా వద్ద సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్. చిత్రంలో ఏపీ ఉన్నత విద్యామండలి చైర్మన్ మధుమూర్తి, హైదరాబాద్లో America consul general Jennifer Larson, T C S president Rajanna, కేంద్ర శాస్త్ర సాంకేతిక విభాగం కార్యదర్శి అభయ్ కరందీకర్, I B M quantum adoption vice president Scott Crowder, I B M India M D Sandeep Patel, I I T Madras director professor Kamakoti తదితరులు. quantumvalley వర్క్షాప్నకు హాజరైన వివిధ సంస్థల ప్రతినిధులు.